చక్కగా ఎట్లా వచ్చినావు అదే దారిలో వెళ్ళిపో అంతే. చెప్పు, ఎందుకు రమ్మన్నావే?
బిడ్డకి ఎరక, తల్లి తండ్రికి ఎరక.
ఎందుకు రమ్మన్నావు?
ఎందుకు రమ్మన్నాను మరి అనవసరంగా నీ అన్న వదిలి పోదాం.
ఎందుకు రమ్మన్నావే? ఆ పైసలు ఇచ్చాయి. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల మేము కూడా బాగానే ఉన్నాం. ఇలా ప్రాంక్ ఏంటంటే,
నేను చెప్తా. అయితే మా మామయ్య ఇంటికి వస్తుండే ఈరోజు. అయితే నేనే రమ్మని చెప్పిన. ఎందుకనంటే మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్కున్న వాళ్ళ మామయ్యకు పెద్ద గొడవ జరిగింది. అంటే నువ్వు ఎందుకు వచ్చినావు ఇంటికి, దేనికోసం అవుతున్నావు అని చెప్పని బాగా తిట్టి కొట్టిండు అన్నట్టు. కాకపోతే ఏంటంటే దానివల్ల నాకు ఒకటి వీడియో తీయాలని అనిపించింది, సోషల్ మెసేజ్ అందియాలనిపించింది. అంటే తండ్రి అయినా మామ అయినా ఇద్దరు ఒకటే లాగా చూసుకోవాలి. కానీ వానికి చెప్తే నన్నే బెదిరించిండు వాడు. కాబట్టి ఏంటంటే ఆ వీడియో ఆని కూడా కొట్టాలని చెప్పని ఈ వీడియో తీస్తున్నాం.
ఎందుకంటే
అయితే మా మామ ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకు వచ్చినావు అని చెప్పని బెదిరిస్తున్నట్టుగా మరి చేద్దాం. దగ్గర వచ్చిన మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు దాటిండట. అంటే ఒక 2-3 నిమిషాలలో అత్తడు కావచ్చు. ఇప్పుడు మనం స్టార్ట్ చేసి ఉంచుతాం. ఓకే చూద్దాం. చుట్టాలన్నారా మీ డాడీకి? మరి 3-4 నిమిషాల్లో వస్తున్నా దగ్గరనే ఉన్నా అన్నాడు. ఎట్లా
నడకైతే స్పీడ్ నడతాడు. మరి ఈ టైం దాకా ఏం చెప్తుండు?
A few moments later.
అయితే అట్లా జరిగింది అన్నట్టు స్టోరీగా. ఓ ఇంచులు పడితే అట్లా మొత్తం I I I I
ఏదో తేడాగా ఉందేంటి?
అది రామ్మ.
మంచిగా ఉన్నాం కానీ ఏం పనికి వచ్చినావు?
ఈ మొన్న అనుకున్నంతే ఇక ఫోన్ చేసిండ్రు. ఈ ఫోన్ చేస్తే నేను నాకు
గిట్రా గిట్రా గిడికి రా, నువ్వు గిడికి రా. ఎందుకు వచ్చినావు ఏం కథ నాకు చెప్పు.
కొద్దిగా లగంచి మాట్లాడు, మాకు వినత్తలేదు.
నాకు వినబడతలేదు కానీ ఏంటిది,
ఏం పనికి వచ్చినావు, ఎందుకు వచ్చినావు?
ఫోన్ చేసిండ్రు. మరి మనమైన పానం మంచిదేనట. మరి అల్లుడు మన పనికి పోవట్టే, బిడ్డ ఆరోగ్యం మంచిగా లేకపోయే, ఇక చూసిపోతుంది వచ్చిన.
ఎవరు రమ్మన్నారు
మేము చూసుకుంటాం కదా.
అల్లుడు నువ్వు రమ్మంటివి కదా ఫోన్ చేస్తే కదా, అల్లుడు నువ్వు రమ్మంటివి కదా ఫోన్ చేస్తే కదా,
అంటే అది
అంటే నేను రమ్మంటే వస్తాను.
నువ్వు రమ్మంటే అత్తి మరి రాక రాను ఫోన్ చెప్పి నేను వస్తున్నా వీడికి.
మాట వరుసకి ఎన్నో చేస్తాం. అయితే అచ్చుడేనా? ఫోన్ చేస్తేనే వస్తావా
ఈ పానం కొట్టుకుని మరి ఎట్లా డాక్టర్ కొండపోయిందో కొండపోలేదు, మరి ఇంత హాస్పిటల్ చూపించు చూపించలేదు, అలాగే పైసలు ఉన్నాయో లేవు అని చెప్పి నీకు అనుకోని మరి ఏదో 10 రూపాయలు ఖర్చు పెట్టి ఆయన పిల్లగానికి బాగా చేపించుకుని వస్తానని చెప్పి వచ్చిన. తప్ప మరి తప్ప
నువ్వా? ఇదివరకు ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎప్పుడు చూపించినావా అని నువ్వు రూపాయలు పెట్టి చూపిస్తానని వచ్చినావు. ఆ మాట అనుడు మందమే కానీ ఏమన్నా ఉందా?
అయితే మీరు
ఇదివరకు చూడలేవా నీ గుణం?
అవన్నీ ఓరి కానీ ఎందుకు వచ్చింది ఇప్పుడు? గవన్నీ కాదు మనకు, ఎందుకు వచ్చింది ఇప్పుడు?
ఇగో
కాదు, మేము మాట వరుసకు ఏదో బిడ్డ చూసి ఒకసారి నాన్నని రమ్మని కొద్దిగా పాన మంచి లేపచ్చినోనికి అట్లా చూసిపోతాడు అంటే ఇక సరే తీ అట్టే సద్దల మందం ఒక్కసారి అట్టి ఇదేత్త అని తెప్ప అని అట్టి చేసిన. నువ్వు నిజంగా ఇంటికి వచ్చి ఉంటావని నాకు తెలియపాయ్.
మరి నువ్వు చేసింది నాకు నమ్మకపడేది అత్తి, నువ్వు అట్లాంటిది ఎందుకు వస్తావు?
నువ్వు అట్లా రాలే అన్న, నువ్వు అట్లా రాలే కానీ 24 గంటలు
అదే ఇంటికి వస్తే మంచిగా తినచ్చు చేయొచ్చు అన్న ప్లానింగ్ ఒకటి అంతే.
నాకు తెలియదా? అల్లుని దగ్గరికి పోతే మంచిగా కడుపు నిండా కళ్ళు పోతాడు, అన్నం పెడతాడు, తునకలు పెడతాడు, ఫ్రై చేసి పెడతాడు.
ఓ
నువ్వు అదే ఆశకు వచ్చినావు, మాకు తెలియదు నీ గురించి.
మరి నువ్వేం పనికి వచ్చినావు వీడికి? నువ్వేం పనికి వచ్చినావు?
నా ఇల్లు, నా ఖాతా, నా కొడుకు.
మరి కనిపించి నా బిడ్డ ఇచ్చినప్పుడు నాకు కూడా హక్కు ఉంటుంది కదా.
నీకు హక్కుంటే పోవడానికి వచ్చడానికి హక్కు ఉంటుంది, కానీ ఎప్పుడు పడితే అప్పుడు రారు.
కవర్లేంటి?
నేను గాడి తీసుకు వచ్చిన గారెలు, పిల్లగాని బట్టలు, వాళ్ళ మనసు
ఆ గారెలు మేము చేసుకోమా? మాకు లేవా రూపాయలు?
గారు అంటే ఇప్పుడు మా గతిలే అన్నట్టు అంతేనానే?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అంతేనా?
అంటే మీరు చేసుకుంటూ చేసుకోలేదు, మరి ఉన్నది కొంత లేనిది కొంత అని పట్టుకొచ్చా తప్ప.
మాకెందుకు లేవు, మేమే నలుగురికి పంచిస్తాం.
నువ్వేదేమన్నావా గారెలు? నువ్వేదే
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను.
తెమ్మంటే కొన్ని పట్టుకొచ్చిన తప్ప.
ఇప్పుడు గారెలు నువ్వేదేమన్నావా? అయితే
మాకు మనకు రూపాయలు లేవని మీ బాబుని ఫోన్ చేసినా మనం ఏమన్నా అంటే మాట ముచ్చ వచ్చిన కాడ మా బాబాయ్ తెత్తుండన్ని, మా బాబాయ్ పెడుతుండన్ని, నువ్వు పెడుతున్నావు ఏమన్నా అని మాట వచ్చేదానికి ఫోన్ చేస్తే మనం మా అనుమతి లేనిది మనకు లేవా రూపాయలు? మనం చేసుకోమా? ఫోన్ చేసి తెమ్మన్నదట. మీ గారెలు మాకెందుకు? అయినా పండుగ 8 రోజులు అవుతుంది, ఇక గాసైనా గారెలు ఓడి తింటారు అనుకుంటున్నావు, ఇదివరకు పిల్లలు బయలుపెడుతుంది.
ఇగో అయితే నేను ఉన్నామంటే ఉంటా, లేకపోతే పోతా. ముచ్చటేంది మరి ఊరికే దొల్లి వస్తారు.
నాకు వినరా అని నాకు కోపం తెప్పి గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
ఉంటేనో ఉంటా, కాదంటే పోతా. ఉంటేనో ఉంటా, కాదంటే పోతా. మరి ఇంకెందుకైనా బాబు గొడవ?
అంటే ఇప్పుడు ఎలా కొడితే ఆడికి పోయి నా అల్లుడు ఎలా కొట్టిండు, ఇక నన్ను నరకం చూపెట్టిర్రు, నన్ను టార్చర్ చేసిన చెప్పి అడుగు నా అజ్జ.
మరి
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఇప్పుడు అత్తనే అత్తనే ఈ మాట మాట్లాడు, నా మనసు ఎంత బాధపడాలి?
మనసు బాధపడుతుంది. రోజు అత్తే వాళ్ళు ఊరుకుంటారా?
ఆ బుద్ధి ఎప్పుడు ఉండాలి ఎప్పన్నా, ఆ బుద్ధి ఎప్పుడు ఉండాలి ఎప్పన్నా, ఇంటికాడ వెళ్ళేటప్పుడు ఉండాలి. తాపకపోతే ఏమనుకుంటారో వీళ్ళు, పోవద్దు అని అక్కడ ఉండాలి బుద్ధి.
నోట్లోకి వెళ్ళి మాట వెళ్ళేదాకా చూస్తావా, అనేదాకా చూస్తావా?
అక్కడే ఉండాలా బాబు, అక్కడ ఉండాలనుకుంటే ఈ మనిషి అదే ఇదే మాట అప్పుడంటే అత్తనే నీటికి
మేము అట్టి అంటే అట్టి అంటే నాకేం తెలుసు.
అంటే మాట రాకుండా అంటాం.
మాట రాకుండా అంటే మాట ఆ మాట అడగముందు అలా ఉంటుంది. మా వంటిని అత్తి ఎందుకు అత్త?
రావద్దు అట్లా. అయ్యో సందు నీకు ఇక ఒక మాట అంటే పడి పడి ఉరుకుతాం. ఇక ఏమన్నా అంటే మీరు రమ్మంటే వచ్చినా అనొచ్చు అని సందు నీకు కదా.
ఇగో ముఖం చూసుకునే లొల్లద్దు, గొడవద్దు. నువ్వు అక్కవే, నేను అన్ననే కావచ్చు, తమ్మునైతే కావచ్చు, కానీ ఏదో మీ ఇంటికి అత్తను బుక్కుడు అయితే పెట్టుకుని లేకపోతే పొమ్మట పోతానే. ఎందుకు నాకు లొల్లి గొడవలు ఎందుకు అంటారు?
చూసినావా అని అక్కనట నేను 3-4 సార్లు అక్క అక్క అన్నాడు.
ఇక అక్క అయితే చెల్లె అయితే తెలియదు కానీ మరి ఇక
ఇట్లా అక్క ఎట్లా ఉన్నది కథ, ఇట్లనే ఉంటుందా?
ఎప్పుడు వెళ్తాడా ఎప్పుడు ఉరకాలి, ఎప్పుడు వెళ్తాడా ఎప్పుడు ఉరకాలి.
ఇదే పని ఇది ఉంటుందా? ఇక
నువ్వే రంబానుడు తండ్రి రమాసుడు అనే ముందు నిన్నందు కూడా సెట్ అవుతుంది తెలుసా.
ఇగో అట్లా కాదు, మరి నా బిడ్డను కొట్టుడు ఎందుకు, ఈ గొడవలు చేసుడు ఎందుకు, నా మీద ఆవేశపడు ఎందుకు?
ఏర్పడకుండా ఫోన్ చేస్తుంది, ఏర్పడకుండా ఉంటుంది. నువ్వు రావద్దు మరి ఇక్కడికి.
నువ్వు వచ్చి ఇప్పుడు దాన్ని కొట్టిపిస్తున్నావు అన్నట్టుగా అర్థం. ఇప్పుడు
ఇక అంటే ఏదో మరి ఇక తెలుసు తెలియక నచ్చిన కావచ్చు. యూట్యూబ్ అంతే ఏమయ్యా.
రావద్దు, ఇప్పుడని అర్థం చేసుకో.
ఈ రాంతి మరి ఇంకేంది? ఎందుకంటే
గారెలు పట్టుకొని మా వచ్చినావు కానీ ఆ గారెలు మా ఉన్నాయి, ఆ బూరెలు మా ఉన్నాయి, ఆ రూపాయలు మా ఉన్నాయి. మాకు
మనమని చూస్తా మనవాళ్ళు చూస్తా అని చెప్పి వచ్చిన. ఎందుకంటే ఆరోగ్యం మంచిగా లేకుండా రేపు నీ ఏం పనికి వస్తుంది ఇంటికి?
మనమని మనవరాలు చూసుకో అవసరం లేదు, మేము చూసుకోమా, మేము లేమా ఇక్కడ చూసుకుంటానికి?
మరి మీరు చూసుకుంటూ అయితే మరి మందు ఎందుకు చేయలేదు?
నువ్వెందుకు వస్తావు? మందులు గోళ్ళు అన్ని పట్టుకొచ్చినావు, పట్టుకురాలే నీ బిడ్డ చెప్పిందా?
గోళీలు అవి మరి మీ గోళీలు తక్కువైందా, మందులు తక్కువైందా ఏమన్నా?
ఆ డాక్టర్ దగ్గరకు పోయి అన్నీ మా మామ వచ్చిండు, అన్నీ ఇగో లిస్ట్ అంటే తీసుకున్నా లేదా అని చూపెట్టాడు రమ్మంటావు.
మా బిడ్డ చెప్పిందా?
ఆ డాక్టర్ దగ్గరకు పోయి అన్నీ మా మామ వచ్చిండు, అన్నీ ఇగో లిస్ట్ అంటే తీసుకున్నా లేదా అని చూపెట్టాడు రమ్మంటావు. మా ఇష్టం అది, చూపిస్తాం లేకపోతే లేదు, మా ఇష్టం అది, నీకు సంబంధం లేదు.
లేకపోతే ఏం
ఇలా
నువ్వు 10 ఇచ్చేటోని 5 ఇచ్చేటోనివా?
ఇచ్చిన వేయకుండా నీకు సంబంధం లేదు కదా.
ఓ ఎగేసుకుంటారు కత్తావు.
వచ్చిండా
వీడికి నాలుగైదు నెలల బట్టి చూస్తున్నా, రిగిన లేకుండా చెప్పులు అరిగిపోతున్నాయి నడిచి నడిచి. నువ్వు భలే ఉన్నావు పో, మళ్ళీ ఒకసారి ఇట్లా రాకు, మాకు పద్ధతి అనిపిస్తుంది నువ్వు వచ్చుడు అని అనుకున్నాం. కానీ ఇక నీవు అట్లా అనకపోతే నువ్వు 24 గంటలు అత్తనే ఉంటావు. ఇక
మరి బావ బావ ఉన్నాడు.
ఎందుకు అట్లా కాదు, నాన్న ఇంత కళ్ళు పోదామని బో
బావతో నీకేం అవసరం? అబ్బా
బావ ఇంత బాగుంటే నాకు సోపతి.
అట్లనా?
ఈ అక్క చెల్లితో ఏమైనా మాట్లాడుతుందా?
బాగుంటే ఇంత కళ్ళు
అట్లా
తీసుకపోతారు ఏదో తినబడి తాగబడితే చెప్పిన ప్రేమ.
తీసుకుపోతాడు, ఈత కళ్ళుకో తాటి కళ్ళుకో తీసుకుపోతాడు, కడుపుంటే ఓపిస్తాడని అంటున్నావా? ఆయనను కూడా రప్పియ నీ దగ్గరికి.
మొన్న ఎప్పటికి వచ్చిన ఇంటికి, మొన్న ఎప్పటికి వచ్చిన ఇంటికి.
నువ్వు పెట్టకుంటే ఎలా కొట్టనుంటివి?
అది మేము ఎలా కొట్టినట్టు నువ్వు మా నాన్న ఎలా కొట్టు.
నువ్వు ఎలా కొట్టనుంటివి?
మరి అట్లయితే మీరు దూరం చేస్తే నేను దూరం చేస్తానా?
నువ్వు తీయకు, నీకు రూపాయలు ఉన్నాయి పెడతావు, మాకున్న పెట్టం లేకపోయినా పెట్టాం, నీకు ఎందుకు పెడతాం? మాకు రూపాయలు బాగున్నాయా? చెట్టు కత్తున్నాయా రూపాయలు?
ఆయన ఉన్న పెట్టాం, ఆయన ఉన్న పెట్టాం.
మరి ఒక్కసారి
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
మరి మొన్న ఎంపనికి వచ్చింది బాబా అక్కడికి కన్నప్పుడు ఏం పని రావాలి?
ఏం పనికైతే ఎలా కొట్టనుంటివి? మాకు తెలియదు అది.
మరి నన్ను బలం చెప్తుందిగా.
బాధనం చేసి పెట్టినావు కదా, ఎందుకు బాధనం చేసిండు?
ఓ తిన్నడు తాగి, మరి తిన్నడు తాగిందంటే వాళ్ళు గొడవ వేసుకుని వచ్చిందంటే మరి ధర్మమేనా?
మరి ఇప్పుడు మా నాన్న గట్టిన గొడవలు పెట్టుకుంటాడు, గట్టినే చేస్తాడు.
మరి వాళ్ళు నన్ను అనబట్టి ఊళ్ళో ఊళ్ళో వచ్చి
మా నాన్న ఏంటంటే మాట అంటే వరడు, మా నాన్న అట్టి అంటే వరడు కాబట్టి గొడవ పెట్టుకుంటాడు, అది నడుతుంది. ఇప్పుడు నువ్వు వచ్చిన నువ్వు ఒకరితో గొడవ పెట్టుకుని పో, నువ్వు వచ్చిన నువ్వు ఒకరితో గొడవ పెట్టుకుని పో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నేను పెట్టుకుంటా.
మరి పెట్టుకుంటే సపడాకు పో.
మా ఆయన వచ్చి పెట్టుకుని వచ్చిండని అంటున్నావు, నువ్వు
ఇక
అయితే నీ కాదు ఒక మాట సమాధానం చెప్తున్నా.
పెట్టుకుని పో మరి
అయితే మరి ఆయన గొడవ చేసిన మాత్రం అని అంటే నా మాట మరి నీ చేస్తాను అట్లా?
అన్నావు కదా, చేస్తా అంటున్నావు, అదే అంటున్నా రావద్దని.
మరి చేస్తాను నీ అత్తను మీ ఇంటికి.
మాకు పద్ధతి అనిపించలేదు, నువ్వు వచ్చి చూడబుద్ధి అయితే లేదు మాకు, అసలే చూడబుద్ధి అయితే లేదు.
వచ్చినప్పుడల్లా పైసలు ఉడుతూనే ఉంటున్నాయి, వచ్చినప్పుడల్లా పైసలు ఉడుతూనే ఉంటున్నాయి.
వచ్చినప్పుడు 500 తినిపోతున్నావు.
ఇదేమో ఇగో మా డాడీ వచ్చిండు, ఇది పట్టుకురాకు. ఇక మా డాడీ వచ్చిండు, తలకాయ కూర తలకాయ కూర తలకాయ కూర తలకాయ కూర.
ఇది ఇది
మీకు ఒక్కనికే ఉన్నాడా డాడీ? అందరికి లేరా? ఇలా అందరు ఉన్నారు, వాళ్ళు రప్పించుకుంటారు. మరి అట్లా నువ్వు ఒక్కనివే రప్పించుకుంటున్నావు, మీకు ఒక్కనికే ఉన్నాడా డాడీ? ఇంకెవ్వరికి లేరా?
ఏ ఏమైందిరా? పన్నాడు నీ పని చూసుకో అంటున్నాడు.
24 గంటలు వచ్చుడే, 24 గంటలు వచ్చుడే. ఇట్లా వస్తారా? మీ ఎప్పుడు వస్తుండే 24 గంటలు మీ ఇంటికి? ఎప్పుడు ఇదే పని అట ఈయనకు.
మరి అట్లా కాదు, మరి వాళ్ళ అంటే వాళ్ళ ఎప్పుడు వస్తున్నా అని చెప్పి మీరు మాట అంటే మరి ఆయనకు నాకు పొంతానా?
పని లేదు పాటలేదు.
కొంత ఉండాలి, నలుగురితో నువ్వు నడవాలి,
మరి వాళ్ళతోటి నన్ను కడుతుంది అట్లా.
ఆ నలుగురితో నువ్వు నడవాలి అని చెప్తున్నా.
మరి ఒక మనిషి అట్లా చేస్తాడు కాదు, రాడు కావచ్చు. ఒక మనిషి వస్తాడు, బాగానే చేస్తారు మీరు.
ఒక్కసారి వస్తావు, 2 సార్లు వస్తావు, 10 సార్లు వస్తావా?
అత్త నాకు హక్కు ఉంటుంది.
ఎందుకుంటుంది నాకు?
ఆవు మాట మాట చేప చేప కూడా అత్త నన్ను ఏం చేస్తారు మీరు అంతా కలిసి?
బిడ్డనిచ్చినప్పుడు ఆశపడద్దు, మరి చూడొద్దు మళ్ళా.
ఎందుకు వస్తావు?
చేప చేప సుగా అత్త ఈయనే ఉంటా.
ఈయనే ఉంటే ఏం చేస్తావు? ఈయనే ఉంటావు, ఉంటావు, నిలబడతావు, పోతావు, అంతే.
ఇగో గొడవ పెట్టుకునే బుద్ధి ఉంటే గొడవ పెట్టుకుంటా అని చెప్పు, పెట్టుకుందాం.
ఇంకేమన్నా ఉందా?
అలా అవుతుందా? చెప్తున్నా, మర్యాద మర్యాద ఉండి ఇక మంచి మాట మంచిగా మాట్లాడుతున్నా. చక్కగా ఎట్లా వచ్చినావు అదే దారి లేదు పో అంతే. ఊరికి వచ్చిండు.
ఫోన్ చేసిండంట, ఫోన్ తప్ప ఫోన్ చేయంగానే అది అంక ఎదుర్కొస్తావే.
మరి కాదు రజితమ్మ ఎందుకు రమ్మన్నాను? నన్ను ఎందుకు రమ్మన్నావు?
చెప్పు, ఎందుకు రమ్మన్నావే?
బిడ్డకి ఎరక, తల్లి తండ్రికి ఎరక.
ఎందుకు రమ్మన్నావు?
ఎందుకు రమ్మన్నాను మరి అనవసరంగా?
ఎందుకు రమ్మన్నావే?
అబ్బో కమలాసన్.
అయితే ఇప్పుడు మీకు మీకు గొడవ చేస్తున్నారు కానీ మీరు పెట్టుకున్నారు.
నువ్వు వచ్చి కూడా పుట్టిస్తున్నావు ఈడ, మాకు గొడవలు లేవు, నువ్వు వచ్చి పుట్టిస్తున్నావు ఈడ.
ఇక పైసలు పట్టుకొచ్చిన అంటే కదా, పిల్లల్ని చూడ చూపెడతా ఇదని అంటే కదా, అయితే ఆ పైసలు
నీకు ఎందుకు పైసలు ఎందుకు అవసరం? నీకు ఎందుకు పైసలు ఎందుకు అవసరం?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను ఉండద్దాన పడితే పొమ్మన పడితే మన పైసలు ఏమంటావు?
చూసినావా? అంటే తేలే అట్టిగా
ఏడ మాట వస్తుందో ఏడ మాట వస్తుందో అన్న మరత పెట్టుకుని పోతాను చూసినావు.
అది
అన్నిట్లలో కరెక్టే ఉన్నావు నువ్వు, మేమే కరెక్ట్ లేము.
నా అట్టగా నువ్వు అచ్చిన చూడకపోతే పైసలు మన పైసలు అడగబడితే నీకు ఇప్పుడు అద్దా అంటే పొమ్మంటే నీకు పైసలు నీకు డబ్బు మరి నువ్వు నాకు హక్కు లేదా?
అడుగుడు నా హక్కు. అట్లా లేదు, నువ్వు ఇచ్చే బాధ్యత నీది, పోయే బాధ్యత నాది కాదు.
కాదు, నువ్వు ఇచ్చు అట్ట కాదయా, నువ్వు అట్ట కాదయా, ఇప్పుడు నువ్వు ఇస్తున్నావు నా హక్కు అంటున్నావు, మరి నా హక్కు లేదా?
అది వెళ్ళిపోడే.
మరి ఉంటే నాకు కూడా హక్కు ఉండాలి కదా.
నీ ఇంట్లున్నంత మందమే, నీ బిడ్డ ఇంట్లున్నంత మందమే నీకు హక్కు. ఒక్కరికి ఇచ్చినావంటే నీకు హక్కు ఉండదు ఇక.
మరి మామని అడగచ్చు పైసలు?
అడుగుతా, నా హక్కు అంటున్నా కదా. ఇప్పుడు ఇది బిడ్డనిచ్చిన కాబట్టి నువ్వు నాకు మామ అయితే కాబట్టి నాకు ఇవ్వాలి.
మరి నా దగ్గర ఉన్నది కొంత లేదు కొంత అని ఏం చేస్తావు?
ఆ ఉన్నది కొంత ఇచ్చిపో, ఆ ఉన్నది కొంత ఇచ్చిపో.
ఆయన లేవు,
ఆయనతో లేకపోతే ఎందుకు వచ్చినావు మరి?
లేకపోతే రాకు, ఎందుకు వచ్చినావు?
నేను బాగా చూసిపోతా,
నువ్వు ఎట్లనో బాకీ తీసుకో, లక్షలు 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 తీసుకో, నాకు సంబంధం లేదు.
చేప చూసిపోతా.
ఎందుకు వచ్చినావు?
నీ అన్న వద్దు, నీ భోజనం వద్దు, వెళ్ళిపోతావా?
గట్ల పో.
ఏం మాట్లాడుతున్నావు అంటే పిచ్చి పిచ్చి అంటే వచ్చిన దానికన్నా ఏమి అన్ని మాటలు మాట్లాడు నాకు దిమాగ్ పగలవుతుంది.
అంటే మేము పిచ్చి పిచ్చోళ్ళం.
సరే పిల్లగాన్ని చూస్తా అని చెప్పి నేనత్తే, అమ్మాయిని చూస్తా నేనత్తే, పొలాన్ని చూస్తా చూసిపోతే నీ అత్తే, నేను ఇప్పుడిప్పటికి మాట మాట్లాడటం నీ అన్న వద్దు, నీ భోజనం వద్దు.
ఆ పైసలు ఇచ్చాయి, ఆ పిల్లలు చూసుకో.
ఒక్క రూపాయి కూడా వెళ్ళిపో, ఒక్క రూపాయి కూడా వెళ్ళిపో,
ఆ పిల్లల్ని చూసుకోవడానికి పైసలు ఇచ్చి, పైసలు ఇచ్చి పిల్లలు చూసుకో.
ఫోన్ మరి నా బిడ్డ కాదని సంతకం పెట్టు మరి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సంతకం పెట్టిపో.
నా బిడ్డ కాదని
అంతే
ఆ పిల్లగాళ్ళు తోలుతావు కదా మరి, అట్లా కాదు, ఆ పిల్లగాళ్ళని తోడు, ఆ తల్లి కూడా తోడు.
ఏమన్నా పైసలు లేవు ఏం లేవు నేను ఇయ్య అంటున్నావు కదా.
ఈ వాడు దాదుకుంది ఇక, ఇది తక్కువైంది, ఇక దాదుకోవాలా ఇక?
పెళ్ళి ఎందుకు చేసినావు అలాంటి
పోతావానే?
మరి ఇంకేం ముచ్చటైంది?
పోతావా? రమ్మంటుడు.
అలాంటి పెళ్ళి ఎందుకు చేసినావు?
నువ్వు ఆగు. రమ్మంటుడు, పోతావా?
ఏం చేప చేప బెదురుతున్నట్టే నా ఏముంటుంది ఏమన్నా?
పోనంటుండు. ఇంకేంది?
ఏమన్నా బిడ్డ వాడు
అట్లా గుణం అట్లా ఉంచుకోవాలి.
ఒకట్లు ఉంచుకోవాలి. వాళ్ళు మంచిగా బతికిన సంవత్సరంలో చిచ్చు పెట్టి ఇప్పుడు ఎలుగడి పెట్టి ఇడగొట్టడానికి రా బిడ్డ నడు అని అంటున్నావు.
అంటే సైడ్ కొట్టడానికి అన్నట్టు
తండ్రి చేసే పద్ధతి ఇట్లనే ఉంటుందా? ఎక్కడన్నా మెప్పిస్తావా మరి? మాట్లాడదామా?
మాట్లాడదాపా, మెప్పిస్తాపా.
ఓ ఈకారం అవుతావు నువ్వు అట్లా మాట్లాడితే.
అదే మీ ఊళ్ళో మా సర్పంచ్ ముచ్చట మాట్లాడుతున్నావు
అమ్మా నువ్వు 24 గంటలు గీయేసాలా నీ
ఇస్తావా? పైసలు ఇచ్చి పిల్లలు చూసిపో,
అంటే పైసలు దేనికి ఇస్తున్నావు?
పిల్లల్ని చూడడానికి.
చూస్తే ఇస్తున్నా పైసలు నీకు అంటానా?
గంతే మరి, సూతానికి ఇచ్చుడే. గంతే మరి, గంతే మరి, సూతానికి ఇచ్చుడే.
అంటే పిల్ల అంటే ఆ పిల్లని చూస్తే ఎన్ని ఇవ్వాలి, ఈ పిల్లలు చూస్తే ఎన్ని ఇవ్వాలి
నీకు రెండుంటే అన్ని ఇచ్చిపో, నీకు రెండుంటే అన్ని ఇచ్చిపో.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మనవడు మనవరాలు అన్నాక ఇచ్చిపోవుడే. ఆడ మేము అంటే ఇస్తావా? నీకు తెలియదు అది?
అంటానా?
అది నీ దగ్గర ఉండాలి, మా దగ్గర కాదు. మా దగ్గర అన్నీ కరెక్ట్ ఉన్నాయి. మేము మంచి మనుషులం, మేము ఎంత మంచి మనుషులం అందరిని అడుగు.
ఓ మెల్లగా ఎట్లా వచ్చిండు తెలుసా? ఇగో ఇగో కాదు, ఇట్లా కవర్ పట్టుకుని ఇక మంచిగా ఇక ఇక తింటా ఇక్కడ అనుకుంటూ వచ్చిండు.
స్టైల్గా
అబ్బో
స్టైల్గా వచ్చి రావడం, మళ్ళీ పోజు చూడు, పోజు ఎంత మంచిగా పెట్టిండు, గొట్ట పెట్టిండు.
ఇంకా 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 బుడ్డిపోయిన సాపలు పెట్టి ముత్యాల కళ్ళు పోసి బాగా మూతులు పోసి చెప్తున్నా అంటే ఏమైనా అందం ఏమన్నా
మళ్ళీ పోజు
మరి ఆ బుడ్డి వెనకాల ఎందుకు తాగినావు మరి? మరి ఆ బుడ్డి వెనకాల ఎందుకు తాగినావు మరి? కామ్మ మాట కాదు, ఆ బుడ్డి వెనకాల ఎందుకు తాగినావు?
ఏం మాట మాట్లాడుతున్నప్పుడు అసంటి కళ్ళు ఎంతగానో అంత వదులుతా తెలిసారా గుణం?
మత్తు సార్లు వచ్చినావు మా కుటుంబం తోలుకొని పట్టించలేదు ఓలకో వీలు నువ్వు.
కొడతా నీ పని చెప్తాను, ముందే చెప్తున్నా నేను, చెప్తున్నా. బుడ్డి వెనకాల అంటుండు.
అంటే రప్పించి తండ్రిని రప్పించింది, గొడవ పెట్టిస్తుంది. బిడ్డనేమో ఇట్లా, తండ్రి ఏమో అట్లా. మీ ఇద్దరు మాటలు ఇట్లున్నాయి సుధారులు.
అది మా బావ దొరకత్తా, మరి మా బావ దొరకత్తా
ఏడుంటాడు?
మా బావ నీకేడ దొరుకుతాడు కానీ
లెంకుతా, మా బావ లెంకెత్తా ఎక్కడ ఎక్కడ ఏడవసుడు.
అదే లెంకొచ్చి ఇంత తాగడానికి పోయి తాగా చూపుకుంటున్నట్టు. ఇక
ఇక్కడ మాకు పని పాటలు లేవు, మాకు చెట్లకు కాస్తున్నాయి రూపాయలు. దెబ్బ దెబ్బ రాగానే మంచిగా
బాబా నడు, ఉండకే నడు నడు, వెళ్ళాలి నడు ఇక నడు.
అది పిల్ల ముఖం చూడద్దా?
ముఖం చూసు లేదు, మేము చూస్తున్నాం.
పిల్ల ముఖం చూడద్దా?
పిల్ల ముఖం వద్దు, పిల్లని ముఖం వద్దు, మేము మత్తు చూస్తున్నాం.
ఫోటోలు పంపిస్తా పో, వాట్సాప్లో ఫోటోలు పంపిస్తా పో.
పంపిస్తా.
పోతున్నా మరి.
పో.
పోతాయా?
పో, రాకు పో.
మరి పోబుద్ది లేదు మరి.
రాకు పో.
పోబుద్ది అయితే లేదు.
పోబుద్ది అవుతలేదా?
మనసు పడతలేదు.
అంటే తిన్న పానమే, తిన్న పానం తాగిన పానమే, పానం అంతా ఇటే
అట్లా
గట్ల
గుంజుతుంది.
నువ్వు నవ్వుతే ఇక్కడ కరిగేటోళ్ళు ఎవరు లేరు.
ఏదో
నువ్వు నవ్వితే కరిగేటోళ్ళు ఎవరు లేరు ఈడ.
పోతా మరిగా.
ఓ
బెదిరిస్తున్నావా?
ఇది మన రాని మరి.
రాకు, అస్సలే రాకు, అడిగే పెట్టకు.
అత్త అత్తలో హక్కుంది, అత్తలో హక్కుంది.
అత్తే గట్ల ఎవరికి గట్టిన పోతావు గిట్టిన అంటాం మేము.
నువ్వు నువ్వు నువ్వే నువ్వు నువ్వు నువ్వనే నాకు ఏం కై హక్కున్నది? బాగా మాట్లాడుతున్నావు అయితే.
నాకు నాకు హక్కు ఉండదా?
నీ ఏం హక్కుంది?
మా అమ్మ
నా కొడుకు, నా కుటుంబం, నా ఇల్లు.
నీ తల్లి నా బిడ్డ కదా.
నీకు బిడ్డ కదా
అయితే నా అమ్మనా నువ్వు అంటివి, అది నా బిడ్డ కదా.
అనే చెప్పు, ఏంటిది? ఏం మాట్లాడు? మాటకు మాట ఏంది కథ ఏంది?
ఏం మాట్లాడుతున్నావు?
అదేం మాట్లాడుతుంది? మా నాన్న కరెక్టే అంటది.
అయితే నువ్వు అమ్మ తల్లి అంటావు, నేను కాదు.
కాదు, నువ్వు తండ్రి కానీ అప్ప అయిపోయినావా? అయిపోయింది కథ నీకు, అయిపోయింది సెట్
ఎట్లా కథ అవుతుంది?
నీ కొడుకు
అయిపోయా.
ఎట్లా అప్పు అవుతుంది?
పెళ్ళి అయితే నీ కొడుకు మీద హక్కు ఉంటుంది నీకు. నీ కొడుకు మీద హక్కు ఉంటుంది, బిడ్డ మీద హక్కు ఉంటుంది నీకు.
ఎందుకుంటుంది? బిడ్డకి చచ్చిందా, కొడుకు ఎక్కి చచ్చింది?
బిడ్డ ఇస్తే వాళ్ళ ఇంటికి ఇస్తే పోతుంది బిడ్డ.
బిడ్డ ఒకటే, కొడుకు ఒకటే.
అది నువ్వు అనుకుంటే కాదు, మేము అనాలి.
మరి బిడ్డ లేకపోతే కొడుకు చేస్తాడు, కొడుకు లేకపోతే బిడ్డ ఎక్కి చేస్తాడు.
నువ్వు ఇవన్నీ సోదులు చెప్పకు, వచ్చిన దారి పట్టుకొని పో.
పో పో పోనాడు, పోనాడు.
ఇవన్నీ సోదులు చెప్పకు.
బంధాలు ఏ మాయరా ఓ మనిషి, బంధుత్వమే మాయరా.
పోవాలి, కవర్ ఇచ్చి పో ఫస్ట్.
కవర్ ఏంటంటే ఈయన కవర్ నాకు కవర్తో ఇంకా అవసరం,
నాకు అవసరం ఉంది నా కవరు.
కవర్తో ఇంకా అవసరం ఏమి లేదు.
అలా పైసలు ఉన్నాయి కాబట్టి నాకు అవసరం, పైసలు గారెలు ఉన్నాయి కాబట్టి నాకు అవసరం.
పైసలు ఒక్క రూపాయి ఒక్క రూపాయి సుఖ నేను మాట్లాడతాను. మళ్ళా నీ నాన్న నీ రానంటే నేను రాను ఒక్కటే మాట కదా.
ఇయ్యపోతే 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 ఇవ్వండి రా. రేపు రేపోతుంది, రేపోతుంది అన్న.
కథ మనసు బాధ అనిపిస్తుంది నాకు. నాకు కథ బాధ అనిపిస్తుంది.
ఇగో మామ అయినా ఇగో ఒక వీడియో తీస్తున్నాం మేము.
ఏం బాధలేదు, ఏం బాధలేదు.
బిడ్డ చూసి మేము అందరం ఏమనుకున్నాం అంటే, కొంతమంది మామలు ఈ తండ్రులు తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటారు, అత్త మామూలు దూరం వెళ్ళగొడుతుర్రు. ఇప్పుడు ఎట్లా ఎలగొట్టిర్రు? గట్ల ఎలగొడుతుర్రు. నేను చూసినవి ఉన్నాయి. అందుకోసం ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు అందరు లాస్ట్కు అత్త మామలు మంచిగా చూసుకోవాలి, ఇట్లా ఉండద్దు, ఇట్లాంటి గుణాలు ఉంచుకోవద్దు అని చెప్పడం కోసం వీడియో చెప్తున్నావు అన్నట్టు.
దాని మీద ఒక వీడియో తీస్తే బాగుంటుందని.
అర్థమవుతుందా? బాధపడకేది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ముఖ్యంగా నా ఫ్రెండ్ నవీన్ నీకోసం తీసిండ్రా వీడియో ఇది. నువ్వు ఆ రోజు మీ మామయ్యని కొట్టుడు బాగా తప్పది, నాకు మస్తు బాగా అనిపించింది. మామయ్యని ఒక తండ్రిలాగా చూసుకోరా, అప్పుడే మీ భార్య కూడా నీ తండ్రిని మంచిగా చూసుకుంటుంది, అది గుర్తుపెట్టుకో. ఓకే ఫ్రెండ్స్, ఇక నా మామ అయితే మస్తు టెన్షన్ పెట్టుకున్నాడు ఆ రోజు మొత్తం. అరే నా మామ గిట్టెట్లా అయిండు, అచ్చి సారీ నా అల్లుడు గిట్లెట్లా అయిండు, అంత మంచిగా నన్ను చూసుకునేటోడు ఇట్లెట్లా మారిపోయిండు, మంది మాటలు నాగమైండా అని చెప్పి అని మస్తు టెన్షన్ పడ్డాడు ఆ రోజు అయితే. ఇక మంచిగా దగ్గర ఉసబెట్టుకున్నా, ఇంత బాటిల్ తెప్పించిన, మామకి గిట్లా గట్లా జరుగుతుంది అని చెప్పని స్టోరీ మొత్తం తెప్పేసిన. తర్వాత బాధపడ్డాడు, ఇక వచ్చి గిట్లు ఉండదు గట్లు ఉండద్దు అని చెప్పి అని అన్నాడు. ఇక సరే మా మామని వదిలిపెట్టేస్తే ఇక మన అయితే మంచిగా ఉందామని చేద్దామని చెప్పని మంచిగా ఎంజాయ్ చేసినాం ఆ రోజు అయితే. ఓకే, మీరు కూడా అత్త మామని మంచిగా చూసుకోండి, తల్లిదండ్రులు మంచిగా చూసుకోర్రి. ఓకే, ఇంకో విషయం, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.